హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఛార్జర్ అండి. ఈ విధంగా అడాప్టర్ కానివ్వండి, కేబుల్ కానివ్వండి, మనం ఎక్కువ రోజులు వాడుకున్న తర్వాత అవి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి. ఇలాగా బ్లాక్ అయిపోయిన వాటిని మనం ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ కోల్గేట్ పేస్ట్ని అయితే తీసుకున్నానండి. కొద్దిగా టిష్యూ అయితే తీసేసుకొని ఈ విధంగా టిష్యూకి కోల్గేట్ పేస్ట్ని పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కేబుల్కి ఈ విధంగా పేస్ట్ని అప్లై చేసేసుకొని టిష్యూతో బాగా రుద్దుతూ వచ్చామనుకోండి, మనకి బ్లాక్గా ఉన్నదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, డస్ట్ అయితే ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఇలాగా మనం కోల్గేట్ పేస్ట్ని అప్లై చేసేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అడాప్టర్ కానివ్వండి, కేబుల్ కానివ్వండి, ఏవైనా కూడా చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతాయి. కేబుల్ మొత్తము కూడా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అడాప్టర్కి మనం కేబుల్ పెట్టే చోట కూడా డస్ట్ అనేది ఎక్కువగా ఉండిపోయి అవి ఎక్కువ రోజులు వర్క్ కావన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా చిన్నపాటి ఒక కీ తీసేసుకొని దానికి డబల్ టేప్ని ఈ విధంగా అంటించేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం క్లీన్ చేసుకున్నామనుకోండి, దాని లోపల ఉన్న డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాగా మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి కేబుల్ కానివ్వండి, అడాప్టర్ కానివ్వండి, ఎక్కువ రోజులు వర్క్ అవుతాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఫోన్ పెట్టుకోవటానికి సపోర్ట్కి ఏమీ లేదనుకోండి, మనము అడాప్టర్ మీదనే పెట్టుకుంటూ ఉంటామన్నమాట.
ఈ
అలా మనము అడాప్టర్ మీద పెట్టేస్తామనుకోండి, అటువైపు ఇటువైపు పడిపోవడం కానివ్వండి, జారిపోవడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాగా అడాప్టర్ మీద కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మీ దగ్గర ఏదైనా పాతది మాస్క్ ఉన్నిందనుకోండి, ఆ మాస్క్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మాస్క్ని ఫస్ట్గా అడాప్టర్కి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోన్ని మాస్క్ లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫోన్ పడిపోవడం కానివ్వండి, జారిపోవడం కానివ్వండి, అలా ఏమీ లేకుండా చాలా చక్కగా పెట్టుకోవచ్చు. ఈ ఫోన్ పెట్టుకోవటానికి మళ్ళీ మనం ఏ బాక్స్ అరేంజ్ చేసుకోవడం అవసరం లేకుండా ఈ విధంగా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో మనం పువ్వుల్ని ఎలా అల్లుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను.
ఫ్రెండ్స్.
మాకు పువ్వులు అల్లుకోవడమే రాదు అనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఫస్ట్గా వచ్చేసి నేనైతే ఇక్కడ కొద్దిగా చామంతి పువ్వులు అలాగే కొద్దిగా రోజా పువ్వులు అయితే తీసుకున్నాను. తర్వాత ఇలాంటి చిల్లుల గరిటె అయితే అందరి ఇళ్ళలోనే ఉంటుంది కదండి, ఇలాంటి గరిటెని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటెకి అటువైపు ఇటువైపు హోల్స్లో మనము థ్రెడ్ని సెట్ చేసుకోవాలన్నమాట. డబల్ లైన్లో థ్రెడ్ వచ్చేటట్టు ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనము పువ్వులు అల్లుకోవటానికి కూడా మరొక థ్రెడ్ ఈ విధంగా పైన వైపు సెట్ చేసుకోవాలన్నమాట. థ్రెడ్ని ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పువ్వుల్ని ఎలా అల్లుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనం తీసుకున్న ఈ చామంతి పువ్వుల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం డబల్ లైన్లో థ్రెడ్ వేసుకున్నాం కదండి, ఆ థ్రెడ్ సెంటర్లో పైన వైపు నుండి ఒక పువ్వు, కింద వైపు నుండి ఒక పువ్వు, ఇలాగా రెండు పువ్వుల్ని పెట్టేసుకొని మరొక థ్రెడ్ని అయితే మనం సెట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ థ్రెడ్ని పైన నుండి అటువైపుకి వేసేసుకొని కింద వైపు నుండి సెంటర్కి తీసుకొని ఒక నాటు వేసుకోవాలన్నమాట. కొంచెం ఈ విధంగా గట్టిగా లాగామనుకోండి నాటైతే చక్కగా వస్తుంది. ఇంతే అండి, పైనుండి ఒక పువ్వు కింద నుండి ఒక పువ్వు పెట్టేసుకొని థ్రెడ్ అటువైపుకి వేసేసుకొని కింద వైపు నుండి థ్రెడ్ని తీసుకొని మనం ఒక నాటు వేసుకుంటూ రావాలన్నమాట. ఇదే విధంగా మిగతా పువ్వులు అన్నింటినీ కూడా చక్కగా అల్లేసుకోవడమే. మాకు పువ్వులు అల్లుకోవడమే రాదు అనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మనము రోజా పువ్వులు అలాగే పన్నీర్ ఆకు వస్తుంది కదండి, ఆ ఆకు కూడా వేసుకున్నాం అనుకోండి ఇంకా చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. థ్రెడ్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఉల్లన్ థ్రెడ్ తీసుకున్నానండి. మీరు కావాలి అంటే నార్మల్గా పువ్వులు అల్లుకునే థ్రెడ్ వస్తుంది కదండి, ఆ థ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు.
ఇలాగా
ఇలాగా మీరు ఎన్ని పువ్వులైతే అల్లుకోవాలి అని అనుకుంటున్నారో అన్ని పువ్వుల్ని చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. ఒక్కసారి అలా చూసుకుంటే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న పిల్లలైనా కూడా చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు అనమాట. నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇన్ని పువ్వులనైతే అల్లేసుకున్నాను. ఇలా అల్లుకున్న తర్వాత లాస్ట్కి ఒక నాటైతే వేసేసుకొని కొంచెం మనము అటువైపు ఇటువైపు ఎక్స్ట్రా అనుకోండి, అప్పుడు మనము ఫోటోకి మాల్లాగా వేయటానికి అక్కడ నాటు వేసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట.
వదిలామనుని.
పువ్వులన్నీ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, పువ్వులైతే ఎంత చక్కగా వచ్చాయో. ఎక్కడ మనకి గ్యాప్ అనేది లేకుండా చాలా బాగా చిక్కగా వచ్చాయన్నమాట. మనం చేతితో అల్లుకున్నామనుకోండి అవి గ్యాప్స్ వచ్చేసి పల్చగా వస్తాయి కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయి. చాలా ఈజీగా కూడా అల్లేసుకోవచ్చు. ఇలా మనము పెద్ద పెద్ద కలశాలు పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ కలశాలకైనా కూడా చాలా చక్కగా పెట్టుకోవచ్చండి. ఇలాగా చామంతి పువ్వులనే కాదండి, కనకాంబరాలైనా, కాకడాల పువ్వులు, మల్లి పువ్వులు, ఏ పువ్వులైనా కూడా ఈ విధంగా అల్లుకున్నామనుకోండి చాలా చక్కగా వస్తాయి. మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు చక్కగా అల్లుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇవి చిన్న చిన్న టెంకాయ పిందులు ఒక రెండు మూడు అయితే తీసుకోవాలండి.
ఫస్ట్గా వీటికున్న పొట్లంతా కూడా ఈ విధంగా ఒలిచేసేసుకొని ఈ టెంకాయ పిండికి పైన వైపు కొద్దిగా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ కట్ చేసుకొని చిన్న చిన్న హోల్స్ని అయితే ఒక రెండు మూడు హోల్స్ని అయితే పెట్టి పెట్టుకోవాలి. మిరియాలు వస్తాయి కదండి, ఆ మిరియాల్ని మనము కొద్దిగా అయితే తీసేసుకొని ఈ హోల్స్లో ఈ విధంగా పెట్టేసుకొని ఏదైనా చిన్నపాటి బండ తీసేసుకొని బండ మీద అయినా రుద్దుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర రోల్ ఉన్నిందనుకోండి, ఆ రోల్కి బ్యాక్ సైడ్ అయినా కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా మనం రుద్దుకుంటూ వచ్చామనుకోండి, ఈ పేస్ట్ అయితే మనకి చక్కగా వస్తుంది. మనం గంధం తీసుకునేటప్పుడు గంధం ఎలాగైతే వస్తుందో సేమ్ అదే కలర్లో వస్తుందండి మనకి ఈ పేస్ట్ అయితే. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనం మిరియాలు పెట్టుకున్నాం కదండి, ఆ మిరియాలు అలాగే టెంకాయ రెండు కూడా ఈ విధంగా చక్కగా రుద్దుకోవాలన్నమాట. ఇలాగా మనకి మంచిగా పేస్ట్ అంతా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ఈ పేస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసేసుకొని, ఎవరికైతే తలనొప్పులు ఎక్కువగా ఉన్నాయో ట్యాబ్లెట్స్ తీసుకున్నా కూడా మనకి తలనొప్పి అస్సలు తగ్గకుండా ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళు ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా ఈ కడతల్లోన తలకి తలనొప్పి వచ్చినప్పుడు ఈ పేస్ట్ని అప్లై చేస్తూ వచ్చామనుకోండి, మనకి తలనొప్పి అయితే తొందరగా తగ్గిపోతుందండి. ఎంత మనము మెడిసిన్ వాడినా తలనొప్పి తగ్గలేదు అనేవాళ్ళు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. వారానికి ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా ట్రై చేయండి, తలనొప్పి నుండి మనకి మంచి రిలీఫ్ అయితే వస్తుంది. ఇదైతే నా ఓన్గా నేను చెప్తున్న టిప్ అయితే కాదండి, గూగుల్లో చూసానన్నమాట. గూగుల్లో చూసి నేను ట్రై చేసిన తర్వాతనే మీకైతే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం తలనొప్పికి పేస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసాం కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టెంకాయ పిండిని అయితే తీసేసుకొని వీటికి కూడా పైన పొట్లు ఒలిచేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ని వేసుకుంటూ మనము పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనము పేస్ట్ని రెడీ చేసేసుకొని, చిన్నపిల్లలు ఉంటారు కదండి, చిన్నపిల్లలకి తలలో వాళ్ళకి ఒక్కొక్క సైడు హెయిర్స్ తక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఒక సైడ్ ఎక్కువగా ఒక సైడ్ తక్కువగా అలా వస్తూ ఉంటాయి కదండి. అలా తక్కువగా వస్తూ ఉన్న ప్లేస్లో ఈ పేస్ట్ని మనం అప్లై చేస్తూ వచ్చామనుకోండి, హెయిర్ గ్రోత్ అయితే చాలా వరకు మంచిగా వస్తుందండి. రోజు మార్చి రోజు ఈ విధంగా మనం పేస్ట్ని రెడీ చేసేసుకొని అప్లై చేస్తూ వచ్చామనుకోండి, హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై పోయిన బుట్టి ఒక్కటి ఉంటే చాలండి, మీ ఇంట్లో ఉన్న బట్టలన్నీ కూడా చక్కగా ఆరపెట్టుకోవచ్చు.
పగిలి చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్
ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా మనం ఆపిల్స్ కట్ చేసుకుంటూ ఉన్నప్పుడు పిల్లలకి షార్ట్ బ్రేక్ కానివ్వండి, లేదు అంటే మనం తినటానికైనా ఈ విధంగా మనం కట్ చేసామనుకోండి, అవి కొద్దిసేపుకే కలర్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసామనుకోండి అస్సలు కలర్ చేంజ్ అవ్వవండి, ఇలాగే వైట్గా ఉంటాయి. మనం పొద్దున్నే కట్ చేసి పెట్టుకున్న ఆపిల్ ఎలాగైతే ఉంటాయో సాయంకాలం అయినా కూడా అదే విధంగా ఉంటాయన్నమాట. ఫస్ట్గా మనం ఆపిల్స్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకొని సెంటర్లో విత్తనాలు అయితే ఉంటాయి కదండి, వాటిని కూడా నీట్గా సపరేట్ చేసేసుకొని ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసుకొని ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటరు, చిటికెడంత సాల్ట్ అయితే వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆపిల్ ముక్కల్ని ఈ సాల్ట్ వాటర్లో వేసేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు ఈ విధంగా వాటర్లో మనం బాగా డిప్ చేసుకొని తర్వాత మనం బాక్స్కి పెట్టించామనుకోండి, పిల్లలకి అస్సలు కలర్ చేంజ్ కాకుండా ఇదే విధంగా వైట్ కలర్లోనే ఉంటాయన్నమాట. అప్పుడు పిల్లలు కూడా విసుక్కోకుండా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ఆపిల్ కట్ చేసుకున్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనము ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు స్టోర్ చేసుకోవటానికి బుట్ట అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. నా దగ్గర అయితే త్రీ స్టెప్స్ బుట్ట అయితే ఉన్నిందండి, అవైతే విరిగిపోయాయి, ఇది ఒక్కటే అయితే ఉన్నిందనమాట. ఇక దీన్ని పక్కన పెట్టేయడం ఎందుకు అనేసి ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ బుట్టని ఈ విధంగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకొని నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ వైర్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఏదైనా థ్రెడ్ ఉన్నిందనుకోండి, కొంచెం లావుగా బాగా స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ అయినా కూడా తీసుకోవచ్చు. తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ బుట్టకి హోల్స్ అయితే ఉన్నాయి కదండి, ఆ హోల్స్ని నాలుగు నాలుగు హోల్స్ని అయితే ఇసిపెట్టుకుంటూ ఈ విధంగా రెండు వైపులా థ్రెడ్ వచ్చేటట్టు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి ఎంతైతే పొడుగు కావాలి అనేది అయితే చూసుకొని ఈ బుట్టకి చుట్టూ కూడా థ్రెడ్ అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ బట్టల క్లిప్స్ అయితే తీసుకున్నానండి. ఈ క్లిప్స్ కూడా స్ప్రింగ్ అయితే ఉంటుంది కదండి, ఆ స్ప్రింగ్ లోపలికి ఈ థ్రెడ్ అయితే పెట్టేసుకొని ఒక నాట్ అయితే వేసుకుంటూ రావాలన్నమాట. ఈ థ్రెడ్ అనేది ఊడిపోకుండా ఒకటి లేదా రెండు నాట్లు ఈ విధంగా టైట్గా వేసుకోవాలి. ఇలాంటి ప్లాస్టిక్ వైర్ తీసుకున్నారనుకోండి, రెండు నాట్లు వేసుకున్నారనుకోండి, అది నైస్గా ఉంటుంది కాబట్టి జారిపోకుండా ఉంటుందన్నమాట. ఈ క్లిప్కి స్ప్రింగ్ అయితే ఉంటుంది కదండి, ఆ స్ప్రింగ్ లోపలికి మనం ఈ విధంగా థ్రెడ్ని పెట్టేసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. మిగతా క్లిప్స్ అన్నింటికీ కూడా ఇదే విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే చూడండి, నేను అన్ని క్లిప్స్కి కూడా థ్రెడ్ అయితే ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడైతే పైన వైపు మనము హ్యాంగ్ చేసుకోవటానికి మరొక థ్రెడ్ అయితే ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఈ బుట్టికి లోపల వైపు నుండి మూడు థ్రెడ్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని లాస్ట్కి ఒక నాటు వేసుకున్నాం అనుకోండి, ఇది మనము హ్యాంగ్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగా థ్రెడ్తో అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ దగ్గర మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వాటితో అయినా కూడా మనం చక్కగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను హ్యాంగ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం హ్యాంగ్ చేసేసుకొని మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలవి చిన్న చిన్న టీ షర్ట్లు కానివ్వండి, షార్ట్లు కానివ్వండి, కర్చీప్స్, సాక్స్లు ఏవైనా కూడా ఈ విధంగా చక్కగా మనం ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ వర్షాకాలంలో బట్టలు ఎంత ఆరబెట్టినా కూడా అస్సలు ఆరవన్నమాట. అదే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఇలాంటివి ఒక రెండు మూడు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంటి దగ్గర బాల్కనీలో అయినా ఇంటి లోపలైనా ఎక్కడైనా గాలి బాగా వస్తున్న చోట ఈ విధంగా హ్యాంగ్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, గాలికైనా కూడా మనకి చక్కగా డ్రై అయిపోతాయి. మనం ఇలాంటివి కొనుక్కోవాలన్నా ఆన్లైన్లో ఐదు వందలు ఆరు వందలు ఉంటుందన్నమాట. ఐదు వందలు ఆరు వందలు పెట్టి కొనేదానికంటే కూడా ఇది చాలా వరకు బెస్టే కదండి. ఈ వర్షాకాలంలో ఇలాంటివి ఒక రెండు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా యూస్ అవుతాయండి. ఇలాగా మనం బట్టల్ని హ్యాంగ్ చేసేసుకొని బాల్కనీలో గాలి వస్తున్న చోట పెట్టేసామనుకోండి, చాలా చక్కగా డ్రై అయిపోతాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
కానీ అయితే ఫ్రెండ్స్.
ఉడికించుకుంటూ ఉంటాం కదండి, ఇలా మనము స్వీట్ కార్న్స్ ఉడికించుకుంటూ ఉన్నప్పుడు స్వీట్ కార్న్ మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని ఉడికించుకుంటూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం తీసుకున్న స్వీట్ కార్న్స్ ఈ విధంగా సగానికి కట్ చేసుకొని కుక్కర్లోకి ఈ విధంగా స్వీట్ కార్న్స్ పెట్టేసుకొని పైనుండి కొద్దిగా వాటర్ని అయితే ఈ విధంగా చిలకరించేసుకొని వీటికి సరిపడా సాల్ట్ని కొద్దిగా అయితే వేసేసుకొని ఈ విధంగా షేక్ చేసుకున్నాం అనుకోండి, ఈ సాల్ట్ స్వీట్ కార్న్కి అంతా కూడా మనకి చక్కగా పడుతుంది. ఆ తర్వాత పైనుండి మరి కొంచెం వాటర్ని అయితే ఈ విధంగా చిలకరించేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మనము ఒకటి లేదా రెండు విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి స్వీట్ కార్న్ అయితే చక్కగా ఉడికిపోతుంది. నేనైతే రెండు విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. విజిల్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి స్వీట్ కార్న్ అయితే ఎంత చక్కగా ఉడికిపోయాయో చూడండి. ఇందులో మనం వాటర్ని కొద్దిగానే కొద్దిగా వేసుకున్నామండి, వాటర్ని అయితే ఎక్కువగానే వేసుకోవట్లేదు అనమాట. మీరే చూసారు కదండి. ఇప్పుడైతే స్వీట్ కార్న్ కూడా చూడండి మనకి ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ప్రతి ఒక్క స్వీట్ కార్న్ కూడా మనకి చాలా సాఫ్ట్గా చక్కగా ఉడికాయండి.
మనం ఎక్కువగా వాటర్ పెట్టేసుకొని ఉడికించుకున్నామనుకోండి, వీటి టేస్ట్ కూడా అంత బాగుండదన్నమాట. టేస్ట్ అంతా వెళ్ళిపోతుంది కదండి వాటర్లో. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం అస్సలు వాటర్ని యాడ్ చేయకుండా పైనుండి కొద్దిగానే కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఉడికించుకున్నాం అనుకోండి, స్వీట్ కార్న్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సాల్ట్ పైనుండి వేసుకున్నాం కదండి, మీకు అలా వద్దు అనుకుంటే వాటర్లో సాల్ట్ని మిక్స్ చేసుకొని మనము నీళ్ళు చిలకరించుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి అన్ని గింజలకి కూడా సాల్ట్ చక్కగా పడుతుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్, ఇలాగా మనము కొత్త చీపుర్లు తెచ్చుకుంటూ ఉంటాం కదండి.
వచ్చేసి
ఇలా కొత్త చీపుర్లు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు అవి మనము వెంటనే ఓపెన్ చేసేసి అలాగే కసు ఊడ్చుకోవటానికి యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలాగా మనము కొత్త చీపుర్ని వెంటనే యూస్ చేసుకోవడం వల్ల ఆ పరక నుండి పొట్టు అనేది రాలుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం కొత్త చీపుర్ని తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేస్తామనుకోండి, మనం కసు ఉడిచినప్పుడు పొట్టు అనేది అస్సలు రాలకుండా ఉంటుంది. కొత్త చీపుర్ని ఓపెన్ చేసిన వెంటనే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గోడకి ఈ విధంగా మనము చీపుర్ని కొడుతూ ఉన్నామనుకోండి, వీటికున్న పొట్టు అంతా కూడా చక్కగా రాలిపోతుంది. ఇలా మనము ఒక రెండు మూడు నిమిషాల పాటు అయినా చేయాలండి. మరి గట్టిగా కాకుండా లైట్గా అలా కొడుతూ ఉన్నామనుకోండి, పొట్టు అంతా కూడా చక్కగా రాలిపోతుంది. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఈ చీపురు నుండి ఎంత పొట్టు అయితే రాలిందో. ఇలా చేసుకోవడం వల్ల పొట్టంతా కూడా మనకి ఫస్ట్ చక్కగా రాలిపోతుంది. ఇల్లంతా కూడా మనం కసు ఉడిచినప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ విధంగా పొట్టంతా దులుపుకున్న తర్వాత ఒక బకెట్లకి కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని చీపురునంతా కూడా ఈ విధంగా మనము చక్కగా వాష్ చేసుకోవాలి. ఇలాగా వాష్ చేసుకోవడం వల్ల మిగతా పొట్టు ఏదైనా డస్ట్ ఉన్నా కూడా అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ చీపుర్ని మనం ఎండలో ఆరపెట్టి పెట్టుకోవాలి. ఒక రోజంతా ఎండలో ఆరపెట్టి పెట్టుకున్నామనుకోండి సరిపోతుందన్నమాట. కొత్త చీపుర్ని తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. చీపురుకున్న పొట్టు డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయి మనం కసు ఉడుచుకుంటున్నప్పుడల్లా నీట్గా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ టిప్ వర్క్ అవుతుంది.
చాలా బాగా అయితే.
ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి కందిపప్పు అండి. ఈ విధంగా మనం కందిపప్పుని ఏమైనా సాంబార్లో వండుకుంటూ ఉంటాం కదండి. అలా వండుకుంటూ ఉన్నప్పుడు మనం ఎక్కువగా కందిపప్పుని వాడుతూ ఉన్నామనుకోండి, మనకి గ్యాస్ ఫామ్ అవ్వడం కానివ్వండి, రోజు పప్పు తింటూ ఉన్నామనుకోండి ఒక్కొక్కరికైతే ఎక్కువగా గ్యాస్ట్రిక్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా గ్యాస్ట్రిక్ కాకుండా ఉండాలి, పప్పు ఉడికించుకున్నప్పుడు మన కుక్కర్లో నుండి వాటర్ అస్సలు బయట రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఏమీ లేదండి, మనం తీసుకున్న పప్పుని ఒకటి రెండు సార్లుగా నీట్గా వాష్ చేసేసుకొని తగినంత వాటర్ని పెట్టేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు పప్పుని నానపెట్టేసుకొని తర్వాత ఉడికించుకోవాలన్నమాట. ఇందులో మనం ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి, ఈ ఆయిల్ వేసుకొని పప్పుని ఉడికించుకోవడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. అలాగే పప్పు ఉడికించుకుంటూ ఉన్నప్పుడు కుక్కర్లో నుండి వాటర్ అయితే అస్సలు బయట రాదండి. ఇంకా మీకు డైలీ పప్పు తిని గ్యాస్ట్రిక్ అయిపోతుంది అనే వాళ్ళైతే ఇందులో కొద్దిగా వంట సోడాని వేసేసుకొని పప్పు ఉడికించుకున్నాం అనుకోండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ టైం మీరు పప్పు ఉడికించుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మన ఆడవాళ్ళకి ఈ టిప్ చాలా బాగా. పొటాటోస్ అండి, పొటాటోస్ని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇవి వేడిగా ఉన్నప్పుడు మనం పొట్లు ఒలుచుకోవాలి అంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా వేడిగా ఉన్నప్పుడు చేత్తోటి కాకుండా ఇలాంటి గరిటెనైతే తీసేసుకొని మనం ముందే ఉడికించి పెట్టుకున్నాం కదండి ఆ పొటాటోస్ని ఇలాగా మనం తురిమినట్టుగా గరిటెకి బ్యాక్ సైడ్ తురుముకుంటూ రావాలన్నమాట. ఇలాగా మనం తురిమినట్టుగా చేసామనుకోండి, మనకి పొటాటోస్ అయితే స్మాష్ చేసే పని కూడా లేకుండా చక్కగా మనకి పొడి పొడిగా వస్తుంది. అలాగే ఈ పొటాటోస్కి ఉన్న పొట్టు కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. పొటాటోస్ వేడిగా ఉన్నాయనుకోండి, అప్పుడు మనం అవి స్మాష్ చేసుకోవటానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా మనము చేత్తోటి స్మాష్ చేసే పని లేకుండా, చేత్తోటి ఈ పొట్టు ఒలుచుకునే పని లేకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా పొట్టు కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. మనకి ఈ పొటాటోస్ స్మాష్ చేసే పని లేకుండా పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ నాప్తనిల్ బాల్స్ అయితే తీసుకున్నానండి. రెండు నాప్తనిల్ బాల్స్ అయితే తీసేసుకొని ఏదైనా వేస్ట్ పేపర్ మీద పెట్టేసుకొని వీటిని మనము బాగా మెత్తటి పౌడర్లా దంచుకోవాలన్నమాట. ఈ నాప్తనిల్ బాల్స్ వచ్చేసి మనం కబోర్డ్లో కానివ్వండి, బీరువాల్లో కానివ్వండి, బట్టల లోపల అయితే పెడుతూ ఉంటాం కదండి. బొద్దింకలు పోవటానికి బట్టల లోపల ఇవి పెడుతూ ఉంటారనమాట. ఇక్కడైతే చూడండి, మనం సాఫ్ట్ పౌడర్లా దంచుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని రెండు మీడియం సైజు నిమ్మకాయలను అయితే తీసుకున్నానండి. ఈ నిమ్మకాయల్ని మనం ఇప్పుడు ఒక నిమ్మకాయని రెండు ఓపుల కింద కట్ చేసి తీసుకోవాలి. ఈ రెమెడీ చేసుకోవటానికి మనకి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి డెటాల్ అండి. డెటాల్ అయితే మనకు కంపల్సరీగా ఉండాలన్నమాట. ఒక్క స్పూన్ వరకు డెటాల్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడైతే మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ నిమ్మ ఒప్పులు. ఆ నిమ్మ ఒప్పులకి ఈ పౌడర్ని ఈ విధంగా మనము డిప్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ రెమెడీ వచ్చేసి ఎలుకలకి, బల్లులకి ఈ రెండిటికి చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ నాప్తనిల్ బాల్స్ అయితే మనము ఈ విధంగా పౌడర్లా చేసి పెడుతున్నాం కదండి. ఈ వాసనన్నా, డెటాల్ వాసనన్నా ఎలుకలకి బల్లులకి అస్సలు పడదండి. ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టామనుకోండి, ఈ వాసనకే ఎలుకలు ఎక్కడ దాగి ఉన్నా కూడా వెంటనే పారిపోతాయన్నమాట. నిమ్మ ఉప్పులకి మనం ఈ పౌడర్ని చక్కగా అప్లై చేసేసుకొని పైనుండి కొద్ది కొద్దిగా డెటాల్ని వేసేసుకొని, అలాగే డైరెక్ట్గా కింద పెట్టేయకుండా ఇలా వేస్ట్ పేపర్ మీద పెట్టేసుకొని మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఏ జాగాకు వస్తాయి అనేది అయితే చూసుకొని ఆ జాగాల్లో ఎక్కడైనా మూలల్లో కానివ్వండి, సింకు కింద కానివ్వండి, ఎక్కడైనా మంచం కింద, స్టవ్ దగ్గర, అలాగా ఎక్కడికైతే ఎక్కువగా ఎలుకలు బల్లులు వస్తూ ఉంటాయో ఆ ప్లేసుల్లో మనము ఒక్కొక్క నిమ్మ ఊపుని ఈ విధంగా పెట్టేస్తామనుకోండి, ఆ వాసనకి ఆ దరిదాపుల్లోనే ఎలుకలు కానివ్వండి, బల్లులు కానివ్వండి లేకుండా వెంటనే పారిపోతాయన్నమాట. ఈ విధంగా స్టవ్ దగ్గర కానివ్వండి, సింకు కింద కానివ్వండి, ఎక్కడైనా రూముల్లో, కబోర్డ్ లోపల, మంచం కింద అలా ఎలుకలు ఎక్కువ ఏ జాగాకు వస్తాయి అనేది అయితే చూసుకొని ఒక్కొక్క ఒప్పుని ఈ విధంగా మూల మూలకి పెట్టేసేసామనుకోండి, ఆ స్మెల్కి మనకి బల్లులు కూడా పారిపోతాయండి. బల్లులు, ఎలుకలు ఆ దరిదాపుల్లోనే ఉండవు. ఏదైనా ధాన్యం పెట్టుకొని ఉంటాం కదండి, అలాంటి చోట కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి ఎలుకలు. అలాంటి చోట కూడా ఈ విధంగా పెట్టేస్తామనుకోండి, మనకి చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీ ఇళ్ళల్లో కూడా ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి అని ఇబ్బంది పడుతూ ఉన్నారా? అయితే ఈ రెమెడీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.